మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
రెండు నెలలకు ఓ దేశం చుట్టేయడం, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ద్వారా లక్షల రూపాయలు ఆర్జించడం, విలాసవంతమైన జీవితాన్ని గడపడం, ఇది ఐబొమ్మ రవి అసలు కథ. హైదరాబాద్లో పోలీసులు అరెస్టు చేయడానికి వచ్చినప్పుడు తలుపులు తీయకుండా గంటన్నర పాటు ముప్పు తిప్పలు పెట్టిన రవి ఆలోపే తన టెలిగ్రామ్ డేటా, ఫోన్ డేటా మొత్తం క్లియర్ చేశాడు. బంధువులు, స్నేహితులతో సంబంధాలు లేకుండా విదేశాల్లోనే ఎక్కువగా ఉండే రవి హైదరాబాద్కు వచ్చి పోలీసులకు చిక్కాడు. అతడి రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలను పోలీసులు ప్రస్తావించారు.
ఐబొమ్మకి సంబంధించిన రెండు డొమైన్లను రవి ప్రధానంగా నిర్వహించినట్లు పోలీసులు గుర్తించారు. రెండు డొమైన్లతో అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్లను సృష్టించాడని రిమాండు రిపోర్టులో తెలిపారు. ఇవన్నీ ఐబొమ్మ, బప్పం టీవీ కింద నడుస్తున్నాయన్నారు. పైరసీ చేసిన సినిమాల్ని ఈ వెబ్సైట్లలో పెడుతూ వాటి మధ్యలో బెట్టింగ్ యాప్లను రవి ప్రమోట్ చేస్తున్నాడని, వీటి ద్వారా లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడని వెల్లడించారు. ఐబొమ్మ నుంచి రీడైరెక్ట్ అయి బెట్టింగ్ సైట్లకు వెళ్లడం ద్వారా వ్యక్తిగత డేటా చౌర్యం జరుగుతుందన్నారు. అమెరికాలోని ఆరిజోనా చిరునామాలో ఒక డొమైన్, హైదరాబాద్లోని అమీర్పేట అడ్రస్లో మరో డొమైన్ను రిజిస్ట్రేషన్ చేసినట్లు నిర్ధారించారు. వీటి ఆధారంగా రవి ఫోన్ నంబర్ దొరికింది. సీడీఆర్ తనిఖీ చేయగా అతను కూకట్పల్లిలోని ఓ అపార్ట్మెంట్లో ఉన్నట్లు గుర్తించిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు వచ్చారని తెలుసుకున్న రవి గంటన్నర పాటు తలుపులు తీయకుండా తిప్పలు పెట్టాడు. ఈలోగా టెలిగ్రామ్, ఫోన్లోని డేటా మొత్తాన్ని క్లియర్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఎక్కడకు వెళ్లినా సర్వర్లను కనెక్ట్ చేసేందుకు వీలుగా సాఫ్ట్వేర్ ఉన్న పరికరాల్ని రవి తన వెంట తీసుకెళ్లేవాడని సమాచారం. ఇమంది రవిని అరెస్టు చేసిన సమయంలో ఇంట్లో ఉన్న రెండు ఫోన్లు, ప్రహ్లాద్ కుమార్ పేరుతో ఉన్న డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డు, పద్దెనిమిది హార్డ్ డిస్కులు, ఇరవై ఒక్క బ్యాంకు పాసు పుస్తకాలు, ద్విచక్రవాహనం, ల్యాప్టాప్లు, సిపియులు, ముప్పై నాలుగు డెబిట్, క్రెడిట్ కార్డుల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అతని వాంగ్మూలాన్ని నమోదు చేశారు. అనంతరం రిమాండ్కు తరలించారు. అతనికి సహకరించిన బాలాజీ, ప్రశాంత్ అనే మరో ఇద్దరిని కూడా అరెస్టు చేశారు. రవిపై మొత్తం ఐదు కేసులు నమోదయ్యాయని పోలీసులు రిమాండ్ రిపోర్టులో తెలిపారు. రవి ప్రధానంగా ఐబొమ్మకు అనుసంధానంగా పదుల సంఖ్యలో డొమైన్లు నిర్వహిస్తున్నట్లు దర్యాప్తులో తేలింది. ఎప్పటికప్పుడు తన డేటా వివరాల్ని ధ్వంసం చేస్తూ తప్పించుకు తిరిగాడు. కొంత డేటాను పలు క్లౌడ్ ప్లాట్ఫామ్స్, రిజిస్ట్రీస్లలో నిల్వ చేశాడు. ఫిర్యాదులు ఇస్తున్న సినీ పరిశ్రమను సైతం బెదిరించినట్లు పోలీసులు గుర్తించారు. తన గుర్తింపును మార్చుకుని ప్రహ్లాద్ పేరుతో పాస్పోర్టు పొందినట్లు దర్యాప్తులో తేలిందన్నారు. రవి తన భారతీయ పౌరసత్వాన్ని రద్దు చేసుకుని ఎనభై లక్షలు వెచ్చించి సెయింట్ కిట్స్ అండ్ నేవీస్ దేశం పౌరసత్వం తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఒకవేళ భారత పోలీసులు పట్టుకుంటే ఎన్ఆర్ఐ పేరుతో తప్పించుకునేందుకు రవి ఈ విధంగా చేసినట్లు పోలీసులు వెల్లడించారు. రవికి చెందిన క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లు, ఎన్ఆర్ఐ బ్యాంకు ఖాతాల్ని విశ్లేషించాల్సి ఉందని తెలిపారు. వ్యక్తిగతంగా స్నేహితులు, బంధువులతో రవికి ఎలాంటి సంబంధాలు లేవని పోలీసులు గుర్తించారు. విచారణకు రవి సహకరించకపోవడంతో ముఖ్యమైన డేటా రికవరీకి పోలీసులు యత్నిస్తున్నారు.